పవన్ కళ్యాణ్కు పుస్తకాలు చదవడం అంటే ఇష్టం. ఆయన ఇంట్లో చాలా పుస్తకాలు ఉంటాయి. ఆయన షూటింగ్ స్పాట్లో షార్ట్ గ్యాప్లో కూడా ఏదో ఒక పుస్తకంలో తలదూర్చేస్తారు అని అంటున్నారు. ఇదంతా మనకు తెలిసిన విషయమే. ఆయనకు పుస్తకాలు చదివే అలవాటు ఎప్పుడు మొదలైంది? అది పుస్తకాల పిచ్చిగా ఎప్పుడు మారింది? ఈ విషయాలను ఆయన మాతృమూర్తి అంజనాదేవి ఇటీవల వివరించారు. జనసేన పార్టీ టీంకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె కొన్ని విషయాలు చెప్పుకొచ్చారు. పవన్ కళ్యాణ్ స్కూల్లో ఎక్కువగా చదవలేదట. ఆయన 10వ తరగతి వచ్చేసరికి చిరంజీవి క్లాస్మేట్కి లైబ్రరీ ఉండేదట. దీంతో అక్కడికి వెళ్ళి ఎక్కువగా చదువుకునేవాడట. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తున్నావా అని అంజనాదేవి అడిగితే చదువుకోవడానికి అనేవాడట. అలా పుస్తకాలు చదివే అలవాటు హాబీగా మారిందని ఆమె చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఇప్పటికీ పవన్ కళ్యాణ్ చాలా పుస్తకాలు ఇంట్లో పెట్టుకొని చదువుతూనే ఉంటాడని, ఇంట్లో చూస్తే చాలా పుస్తకాలు ఉన్నాయని చెప్పిన ఆమె అవన్నీ చదివే ఇన్ని ఆలోచనలు వచ్చాయేమో అనుకుంటూ ఉంటాను అని చెప్పారు. మరి సినిమాలు చేసుకోకుండా రాజకీయాల్లోకి వచ్చారు కదా, మీ ఫీలింగ్ ఏంటి అని అంటే ఆమె ఆసక్తికరంగా సమాధానమిచ్చారు. రాజకీయాల్లోకి వెళ్తాను, పార్టీ పెడతాను అని పవన్ చెప్పినప్పుడు పార్టీలు మనకెందుకు, సినిమాలు చేసుకుంటే బాగుండును కదా అని అంజనాదేవి అనుకున్నారట. అయితే అది ఇది రెండు చేస్తానమ్మా అని పవన్ చెప్పాడట. దానికి తోడు ఈ విషయంలో ఎప్పుడూ వాదించేదాన్ని కాదని ఆమె చెప్పారు. పిల్లలు పెద్దవాళ్ళైపోయారు కదా, వారి ఆలోచనలు వాళ్ళకి ఉంటాయి అని ఆమె అన్నారు. 10 ఏళ్లుగా కుటుంబాన్ని వదిలేసి కష్టపడ్డారు పిల్లలు. ఇప్పుడు చిన్నోడు డిప్యూటీ సీఎంగా తన మార్క్ చూపిస్తున్నాడు అని అంజనాదేవి ఆనందంగా చెప్పుకున్నారు. ఇదే కదా పుత్రోత్సాహం. పవన్ కళ్యాణ్కు పుస్తకాలు చదవడం అంటే ఇష్టం. ఆయన ఇంట్లో చాలా పుస్తకాలు ఉంటాయి. ఆయన షూటింగ్ స్పాట్లో షార్ట్ గ్యాప్లో కూడా ఏదో ఒక పుస్తకంలో తలదూర్చేస్తారు అని అంటున్నారు. ఇదంతా మనకు తెలిసిన విషయమే. ఆయనకు పుస్తకాలు చదివే అలవాటు ఎప్పుడు మొదలైంది? అది పుస్తకాల పిచ్చిగా ఎప్పుడు మారింది? ఈ విషయాలను ఆయన మాతృమూర్తి అంజనాదేవి ఇటీవల వివరించారు. జనసేన పార్టీ టీంకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె కొన్ని విషయాలు చెప్పుకొచ్చారు. పవన్ కళ్యాణ్ స్కూల్లో ఎక్కువగా చదవలేదట. ఆయన 10వ తరగతి వచ్చేసరికి చిరంజీవి క్లాస్మేట్కి లైబ్రరీ ఉండేదట. దీంతో అక్కడికి వెళ్ళి ఎక్కువగా చదువుకునేవాడట. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తున్నావా అని అంజనాదేవి అడిగితే చదువుకోవడానికి అనేవాడట. అలా పుస్తకాలు చదివే అలవాటు హాబీగా మారిందని ఆమె చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఇప్పటికీ పవన్ కళ్యాణ్ చాలా పుస్తకాలు ఇంట్లో పెట్టుకొని చదువుతూనే ఉంటాడని, ఇంట్లో చూస్తే చాలా పుస్తకాలు ఉన్నాయని చెప్పిన ఆమె అవన్నీ చదివే ఇన్ని ఆలోచనలు వచ్చాయేమో అనుకుంటూ ఉంటాను అని చెప్పారు. మరి సినిమాలు చేసుకోకుండా రాజకీయాల్లోకి వచ్చారు కదా, మీ ఫీలింగ్ ఏంటి అని అంటే ఆమె ఆసక్తికరంగా సమాధానమిచ్చారు. రాజకీయాల్లోకి వెళ్తాను, పార్టీ పెడతాను అని పవన్ చెప్పినప్పుడు పార్టీలు మనకెందుకు, సినిమాలు చేసుకుంటే బాగుండును కదా అని అంజనాదేవి అనుకున్నారట. అయితే అది ఇది రెండు చేస్తానమ్మా అని పవన్ చెప్పాడట. దానికి తోడు ఈ విషయంలో ఎప్పుడూ వాదించేదాన్ని కాదని ఆమె చెప్పారు. పిల్లలు పెద్దవాళ్ళైపోయారు కదా, వారి ఆలోచనలు వాళ్ళకి ఉంటాయి అని ఆమె అన్నారు. 10 ఏళ్లుగా కుటుంబాన్ని వదిలేసి కష్టపడ్డారు పిల్లలు. ఇప్పుడు చిన్నోడు డిప్యూటీ సీఎంగా తన మార్క్ చూపిస్తున్నాడు అని అంజనాదేవి ఆనందంగా చెప్పుకున్నారు. ఇదే కదా పుత్రోత్సాహం. పవన్ కళ్యాణ్కు పుస్తకాలు చదవడం అంటే ఇష్టం. ఆయన ఇంట్లో చాలా పుస్తకాలు ఉంటాయి. ఆయన షూటింగ్ స్పాట్లో షార్ట్ గ్యాప్లో కూడా ఏదో ఒక పుస్తకంలో తలదూర్చేస్తారు అని అంటున్నారు. ఇదంతా మనకు తెలిసిన విషయమే. ఆయనకు పుస్తకాలు చదివే అలవాటు ఎప్పుడు మొదలైంది? అది పుస్తకాల పిచ్చిగా ఎప్పుడు మారింది? ఈ విషయాలను ఆయన మాతృమూర్తి అంజనాదేవి ఇటీవల వివరించారు. జనసేన పార్టీ టీంకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె కొన్ని విషయాలు చెప్పుకొచ్చారు. పవన్ కళ్యాణ్ స్కూల్లో ఎక్కువగా చదవలేదట. ఆయన 10వ తరగతి వచ్చేసరికి చిరంజీవి క్లాస్మేట్కి లైబ్రరీ ఉండేదట. దీంతో అక్కడికి వెళ్ళి ఎక్కువగా చదువుకునేవాడట. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తున్నావా అని అంజనాదేవి అడిగితే చదువుకోవడానికి అనేవాడట. అలా పుస్తకాలు చదివే అలవాటు హాబీగా మారిందని ఆమె చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఇప్పటికీ పవన్ కళ్యాణ్ చాలా పుస్తకాలు ఇంట్లో పెట్టుకొని చదువుతూనే ఉంటాడని, ఇంట్లో చూస్తే చాలా పుస్తకాలు ఉన్నాయని చెప్పిన ఆమె అవన్నీ చదివే ఇన్ని ఆలోచనలు వచ్చాయేమో అనుకుంటూ ఉంటాను అని చెప్పారు. మరి సినిమాలు చేసుకోకుండా రాజకీయాల్లోకి వచ్చారు కదా, మీ ఫీలింగ్ ఏంటి అని అంటే ఆమె ఆసక్తికరంగా సమాధానమిచ్చారు. రాజకీయాల్లోకి వెళ్తాను, పార్టీ పెడతాను అని పవన్ చెప్పినప్పుడు పార్టీలు మనకెందుకు, సినిమాలు చేసుకుంటే బాగుండును కదా అని అంజనాదేవి అనుకున్నారట. అయితే అది ఇది రెండు చేస్తానమ్మా అని పవన్ చెప్పాడట. దానికి తోడు ఈ విషయంలో ఎప్పుడూ వాదించేదాన్ని కాదని ఆమె చెప్పారు. పిల్లలు పెద్దవాళ్ళైపోయారు కదా, వారి ఆలోచనలు వాళ్ళకి ఉంటాయి అని ఆమె అన్నారు. 10 ఏళ్లుగా కుటుంబాన్ని వదిలేసి కష్టపడ్డారు పిల్లలు. ఇప్పుడు చిన్నోడు డిప్యూటీ సీఎంగా తన మార్క్ చూపిస్తున్నాడు అని అంజనాదేవి ఆనందంగా చెప్పుకున్నారు. ఇదే కదా పుత్రోత్సాహం.